తెలంగాణ రైజింగ్ కోర్ అర్బన్ ఏరియా అభివృద్ధి ప్రతిపాదనలపై సచివాలయంలో ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ భేటీ అయ్యారు. ఐదు ప్రధాన అంశాల ప్రాతిపదికన అభివృద్ధి ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు సీఎంకు అధికారులు వివరించారు. వీధి వ్యాపారుల కోసం ప్రత్యేక వెండింగ్ జోన్ను ఏర్పాటు చేయాలి. Multi storage buildings, fire safety అంశాలపై చర్యలు తీసుకోవాలి. వీధి దీపాలకు సోలార్ విద్యుత్, చెరువుల వద్ద పైలట్ ప్రాజెక్టుగా సోలార్ ప్యానెల్స్ ఏర్పాటును పరిశీలించాలి అని సూచించారు.